ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణం వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో వైఎస్ఆర్ హిందూపురం నియోజకవర్గం సమన్వయకర్త దీపికా వేణురెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తల మధ్య వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా పేదలకు చీరలు పంపిణీ చేశారు. ఉచిత మెడికల్ క్యాంప్ మరియు భోజనం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా దీపికా వేణురెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన 6 హామీలను మర్చిపోయింది, ఏ ఒక్క హామీని కూడా అమలు చేయడం లేదు అంటూ ప్రభుత్వంపై ఘాటుగా విమర్శలను చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ నాయకులు, మండల వార్డు నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
మన అన్నదమ్ములందరికీ, మన పార్టీ అభిమానులకి, మన మీడియా మిత్రులకి అందరికీ మా జగనన్న బర్త్డే సంభ్రమాలకి నేను స్వాగతం కోరుతున్నాను. అందరూ ఒకసారి మన జగనన్నకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జగనన్న హ్యాపీ బర్త్డే. చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు మన హిందూపురం నియోజకవర్గంలో అంటే లేపాక్షి మండలము, మన చిలమత్తూరు మండలం, హిందూపూర్ రూరల్, హిందూపూర్ టౌన్, ప్రతి ఒక్క చోట నుంచి మన అన్నదమ్ములు, అక్క చెల్లెలమ్ములు అందరూ వచ్చింటే చాలా సంతోషంగా ఉంది. మేము ప్రతిపక్షంలో ఉండి కూడా మీరంతా ఇంత అభిమానం చూపిస్తున్నారంటే ప్రతి ఒక్కరి గుండెలో మన జగనన్న ఇంకా ఉన్నట్టు. మన రాజన్న ఫోటో ఎలా ప్రతి ఒక్క ఇంట్లో పూజ గదిలో ఉందో అలా మన ప్రతి ఒక్కరి గుండెలో మన జగనన్న ఈ రోజు కూడా ఉన్నారు. ఇది నిదర్శనం. ఈ రోజు మన హిందూపురం నియోజకవర్గం నుంచి ఇంతమంది వచ్చినారంటే ఈ ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము 6 నెలలు అయింది. దీనికి ముందు కూడా ఈ ప్రభుత్వం అనేది మేము చూసినాము, అప్పుడు కూడా ఏమి చేయలే. ఉదాహరణము మన రైతు బాంధవులకి రుణం మాఫీ అంట 2014లో చేసినారా రుణం మాఫీ వాళ్ళు? లేదు. రుణం మాఫీ అనేది ఒక స్టేట్ బడ్జెట్ దాటుతుంది. ఇది వాళ్ళకి తెలియదు అనుకుంటా ఊరికే వాళ్ళు చెప్తూనే ఉన్నారు. ఇప్పుడు కూడా వాళ్ళు రుణం మాఫీ అది ఇది, అదే కాకుండా సూపర్ 6 అనేది చెప్పి ఏదొకటైనా పూర్తి చేసినారా అక్క? మన పిల్లలు చదువుకోవాలనేది మనకు ఒక ఆశ మన ఆడబిడ్డలకి. ఈ రోజు గవర్నమెంట్ స్కూల్లో మన పిల్లలు వెళ్తా ఉంటే వాళ్ళకి యూనిఫామ్ అనేది ఇస్తున్నారా? వారానికి మన జగనన్న రోజుకు ఒకటి తిండి పెట్టేవాళ్ళు మన పిల్లలకి. ఈ రోజు ఆ తిండి అంతా ఏమైపోయింది? ఒకే రకంగా పెడుతున్నారు. చాలా మంది పిల్లలు తినేదాన్ని కూడా అవుతా ఉండే, మనమే చూస్తున్నాం. వాళ్ళకి షూస్ ఇస్తా ఉండే మన జగనన్న, బుక్స్, యూనిఫామ్, బ్యాగ్లు ఇవన్నీ ఎక్కడ పోయినాయి ఈ ప్రభుత్వం?
ఇస్తున్నారా? లేదు. మన రైతన్నలు రుణమాఫీ అంటే వాళ్ళు మాట్లాడేది, కానీ మన జగనన్న తోడు నిలిచినాడు మన రైతన్నకి. రైత పంట వేసేటప్పుడు అప్పుడు డబ్బులు పడినాయి, నష్టపోతే ఆ సీజన్ అయిపోయిన లోపే ఆ డబ్బులు పడతాయి, నష్టపరిహారం అనేది. ఈ క్రాపింగ్ అంటే మీరు పండినటువంటి పంట దానికి ఒక ఖచ్చితమైన ధర అనేది మన జగనన్న ఇప్పించినారు. ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏం చేస్తా ఉండి ముందున్నటువంటి రేట్ కన్నా తక్కువ ఇస్తున్నారు. మన రైతులందరూ నష్టపోతున్నారు. ఈసారి అకాలిక వర్షం వస్తే రంగులు పోయినాయి పంటవి, అవి కొనుక్కోకుండా ఈ ప్రభుత్వం మన రైతులందరికీ నష్టం కల్పిస్తున్నారు. అవన్నీ స్కామ్ అయిపోయినాయి, ఎవరు కొనుక్కుంటారో అని చెప్తున్నారు. ఇది ఈ కూటమి ప్రభుత్వం పాలన. ఏ ఒక్కరు బాగుపడతా ఉండే అది 6 నెలలకు మాత్రమే. మన ఆడవాళ్ళు ఏమనుకుంటాం, మన ఇల్లు బాగుండాల, నేను బాగుండాలా, నా ఆరోగ్యం బాగుండాలా, నా పిల్లలు, నా భర్త, మా అత్త మామ, మా అమ్మ నాన్న బాగుండాల. వాళ్ళకి పింఛన్ ఎవరు ఇస్తారక్క? సెంట్రల్ వాళ్ళు గవర్నమెంట్ జాబ్ ఉంటే మాత్రం వాళ్ళకి జాబ్ అయిన తర్వాత పింఛన్ లోని చెప్తారు. మన ఆడవాళ్ళు మేమేమైనా జాబులు పోతానమ్మా? లేదు, ఇంట్లో ఉంటున్నాం. అయినప్పటికీ మన జగనన్న మనకి ఏదో ఒక రూపంలో వేసినారు. పెద్దవాళ్ళకి పింఛన్ అనేది వేసినారు, అవునా కాదక్క? మన మీద ఆధారపడకుండా పెద్దవాళ్ళు ఉన్నారు, మేము మన భర్తల పైన ఆధారపడకుండా మా ఆడవాళ్ళంతా ఉండేవాళ్ళము జగనన్న హయాంలో, మన వైఎస్ఆర్సీపీ హయాంలో. ఇప్పుడు కూటమి ప్రభుత్వంని నేను అడుగుతున్నా, మీరు సూపర్ 6 లో ప్రామిస్ చేసినటువంటి 3 సిలిండర్లు ఎక్కడ పోయినాయి? ఒకటే ఇచ్చినారు, అది కూడా సెంట్రల్ వాళ్ళు మీరు ఆ సిలిండర్ కి ఏమేమో రూల్స్ పెట్టినారో అవన్నీ మీరు ఆన్లైన్ చేసుకుని ఉంటే మాత్రమే కదా సిలిండర్, దాన్నే మీరు దీపం పథకం కింద ఇస్తున్నారు. ఈ స్టేట్ కూటమి ప్రభుత్వం ఏమి ఇచ్చినట్లుగా అవుతుంది? ఇది మోసమే కదా. వీళ్ళు 6 పథకాలు జారీ చేయడానికే ఇంత ఇబ్బంది పడతా ఉంటే ఉచిత బస్ అనౌన్స్ చేయడానికి, ఉచిత బస్ మీకు ఇవ్వడానికి ఎన్ని రోజులు పడుతుందక్క? అది కూడా చేయలేకపోతున్నారు. ఇది కూటమి ప్రభుత్వం పాలన. అదే మన జగనన్న, మీకు తెలుసో తెలీదో ఈరోజు చెప్తున్నాను, మీకు వినపడేది నవరత్నాలు అని మాత్రమే. అదే కాకుండా మన జగనన్న 33 పథకాలు మీరు ఐరన్ చేసుకుంటున్నారా, దానికి కూడా పడుతుంది. మీరేమైనా చిన్న బిజినెస్ చేయాలా, దాన్ని కూడా మన జగనన్న ఇచ్చేవాళ్ళు.
జగనన్న ఉంటే ఒక కుటుంబం బాగుంటుందక్క, మన కుటుంబం బాగుంటుందక్క. టీడీపీ వాళ్ళు వస్తే ఈ రోజు వాళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతున్నారు. ఎదుర్కోలేక మన జగనన్న పేరు ఈ రోజు కూడా వాళ్ళు తీసుకుంటున్నారు. పాలన చేయట్లేదు వాళ్ళు. ఈ రోజు మన జగనన్నని ప్రతి ఒక్క చోట నిలదీస్తున్నారు. ఏమి మన ప్రజలందరికీ, మన పేద ప్రజలందరికీ మన జగనన్న బాగుపరిచినాడని. పేద ప్రజలు బాగుంటేనే మేమంతా బాగుండేది. ఇది గుర్తు పెట్టుకోండి. పేద ప్రజల్ని ఈ రోజు మీరు తగ్గితే టీడీపీ వాళ్ళు ఎవరు మీకు తోడు నిలబడరు. గుర్తు పెట్టుకోండి, కూటమి ప్రభుత్వం ఇది. డబ్బుండే వాళ్ళే ప్రభుత్వానికి, ఈ కూటమి ప్రభుత్వానికి కావాలి. ఎలా ఓటు మాత్రమే మన పేదోళ్ళు కావాలా, ముసలోళ్ళు కావాలా, మన మైనారిటీలు కావాలా, మన ఎస్సీలు ఎస్టీలు? కరెంట్ విషయం తీసుకోండి. మన జగనన్న ఎస్సీ కాలనీకి 200 యూనిట్లు ఫ్రీ అని చెప్పినారు. దాదాపు దానిపైన ఎంత వస్తుందో అది మాత్రం కట్టుకోవచ్చు. అంత ఎవరు యూజ్ చేయరండి మన ఇళ్ళల్లో. కానీ మీరు ఇంట్లో ఏసీ పెట్టుకున్నా అది 24 గంటలు పారాడుతా ఉన్న ఏసీ మీకు 2000 3000 వస్తుంది. అంటే 150 యూనిట్లు ఆల్మోస్ట్ దాదాపు. అది కూడా ఫ్రీనే ఇస్తా ఉంటారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజు చూస్తా ఉన్నారు, మన ఎస్సీ ఎస్టీ కాలనీ అందరికీ ఆ ఉచిత కరెంటు అనేది తీసేసినారు. ఈ రోజు ఎంత అన్యాయం అండి. వాళ్ళకి బిల్లు కూడా ఎక్కువ వస్తా ఉంది. ఏదో ఒక చోట ఒక ఎస్సీ ఎస్టీ ఇంటికి 15,000 30,000 రెండో నెల కూడా అలాగే వచ్చింది. పాత బిల్లులని వేసి ఈ రోజు అన్యాయానికి గురి చేస్తున్నారు. అదే కాకుండా ఈ రోజు మనందరికీ కరెంట్ బిల్లు ఎంత ఎక్కువైంది కూడా మీకు తెలుసు. ఇలా ఇంట్లో ప్రతి ఒక్కరికి, అంటే బిడ్డలకి చదువుకునేదానికి, మన ఆడవాళ్ళకి పెన్షన్ కి ప్రతి ఒక్కరూ మేము ఈరోజు ఇబ్బంది పడుతున్నాము, ఈరోజు పడుతున్నాము. అదే కాకుండా ముందు గతంలో ఒక మీరు ఏ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి కాసుకోవాల్సిన పని లేదు. అవును కదమ్మా? మన పెద్దలందరూ వాళ్ళకి ఇంటికాడే వస్తా ఉండింది. ఏమక్క, మీకు ఇంటికాడే కదా వస్తా ఉండింది అన్ని. ఏమైనా ఉంటే మీరు ఒక వాలంటీర్ అనే వాళ్ళు వస్తే వాళ్ళ దగ్గర చెప్పి చేపించుకునే వాళ్ళు. అదే ఈ రోజు ఏమైపోతుంది, మీరంతా ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలి, మీరే అడగాల. అది కూడా వాళ్ళు పార్టీలు తేడా చూపిస్తారు, మీరు వాళ్ళ పార్టీనా వేరే పార్టీనా అనేది. కానీ జగనన్న ఉన్నప్పుడు పార్టీలు తేడా వచ్చినారా ఏ పార్టీ అయినా కానీ చేస్తా ఉండ్రి. మేము ఎస్సీ ఎస్టీ మైనారిటీ డబ్బులుందా లేదా, మన పార్టీ వాళ్ళ లేదా అనేది చూడలేదు. ప్రజల కోసం మన జగనన్న ఒక నిజం చూపించినాడు మన జగనన్న. చాలా మంది మన పిల్లలు చదువుకోవాలనుకుంటాము, వాళ్ళకి చదువు అంటే మనకు డబ్బులు కావాలి. ఎక్కడి నుంచి తెస్తాము మనకు వచ్చే డబ్బుల్లో? కొంతమంది రైతులు ఉంటాం, కొంతమంది కూలీ పనులు పోతా ఉంటాం, కొంతమంది టైలరింగ్ చేసుకొని బతుకుతా ఉంటాం. ఏడపోవాలా? అలాంటి వాళ్ళకి అమ్మ ఒడి, అమ్మ ఒడి ఎంతమంది తీసుకున్నారక్క? మనకి అమ్మ ఒడి యువతలు, కానీ అది ఈ టీడీపీ వాళ్ళు ప్రతి ఒక్కరికి 15,000 ఇస్తామని ఒకటైనా ఇస్తున్నారక్క మన బిడ్డలకి? ఒకటి చెప్పండి, మన పిల్లలకి ఏమైనా ఓటు హక్కు ఉందా? జగనన్న ఎందుకు చేయాలా? ఎందుకంటే ఆ బిడ్డలే మన భావితరం. మేము మన ఫ్యూచర్ ని, మన భావితరాన్ని ఆ పిల్లల్లో చూసుకుంటాం. మన పిల్లల్లో ఆ పిల్ల వేస్తా ఉంటా. ఇప్పుడు వస్తుందా? లేదు, లేదంట. ఇప్పుడు 18,000 రావట్లేదు అని ఈ అక్క కూడా చెప్తాను. ఇది టీడీపీ పాలన. మళ్ళీ మేము మన జీవితాలు బాగుపడాలంటే ఒక విజనరీ, ఒక పొలిటికల్ స్టార్, ఒక పొలిటికల్ కింగ్ మన జగనన్న. ఏ రాష్ట్రంలో కూడా ఒక కుటుంబం బాగుండాలని ఏ సీఎం చేయలేదు. అలాంటిది మన జగనన్న చేస్తున్నారు. అలాంటి సీఎం కావాలా మనకి? ఇబ్బందులు పెట్టలే కూటమి ప్రభుత్వం లాంటి చంద్రబాబు నాయుడు గారు కావాలా? మీరే చెప్పాలా? జగనన్న కావాలా, చంద్రబాబు నాయుడు కావాలా? మళ్ళీ మన కుటుంబం బాగుండాలంటే ఈ రోజు మీరందరూ మన జగనన్నకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొకసారి మన జగనన్న రావాలని మీరు కోరుకుంటూ, మన జగనన్నకి మీరు చల్లటి ఆశీర్వాదం ఇస్తూ మళ్ళీ మేము ఆ దిశగా పనిచేస్తామని మన హిందూపురం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ ఈ రోజు మీ ముందు మేము చెప్తున్నాము. ఆ దిశగా మేము నడుస్తాము. మీ బాగు కోసమే మేము ఉంటాము. ప్రతి ఒక్క లీడర్ అని ప్రామిస్ చేస్తూ జై జగన్, జై రాజన్న, జై జగన్.